మీరు వృద్ధ మహిళనా? ఒంటరిగా ఉన్నారా? Hyderabad Turkayamjal లోని Shine Old Age Home Telangana ప్రభుత్వ గుర్తింపు పొందిన ఉచిత వృద్ధాశ్రమం.
ప్రశాంతమైన, సురక్షితమైన, ప్రేమతో నిండిన వాతావరణం కోరుకునే మహిళల కోసం Shine Old Age Home నిజంగా ఒక శాంతి నిలయం. ఈ రోజుల్లో ప్రేమతో చూసుకునే మహిళల వృద్ధాశ్రమం కనపడటం చాలా అరుదు.
ఉచితంగా, భద్రంగా,
అటువంటి వాటిలో Shine Old Age Home ముందు వరుసలో ఉంది.
ఇక్కడ ప్రతి మహిళను గౌరవంతో, ఆప్యాయంగా, నిజమైన కుటుంబ సభ్యుల్లా చూసుకోవడం మా ప్రధాన బాధ్యత.
సౌకర్యవంతమైన నివాసం, పోషకాహారం, వ్యక్తిగత శ్రద్ధ, ఆనందకర కార్యక్రమాలు ఇవన్నీ పూర్తిగా ఉచితంగా అందిస్తాం.
అనాథ మహిళలు, వితంతువులు, కుటుంబం ఉన్నా నిర్లక్ష్యానికి గురవుతున్నవారు, స్నేహితుల కోసం మంచి స్థలం కోరేవారు అందరికీ ప్రవేశం ఉచితం. వృద్ధుల జీవితాన్ని గౌరవంగా, సురక్షితంగా, ఆనందంగా మార్చడమే మా లక్ష్యం. మరింత సమాచారం కోసం సంప్రదించండి.